Welcome back to our channel. చూడండి, ఇప్పుడు బాటిల్ మూత అయితే మనము స్టార్ షేప్ అని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా
ఏం బాటిల్లో ఆలుగడ్డ పట్టుకుని నిలబడినా, ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డతో అయితే ఒక కొత్త రెసిపీ చేస్తున్నా.
బాటిల్ ఏంటి మళ్ళీ?
బాటిల్తో కూడా పని ఉంది, <laughs> తర్వాత చూపిస్తాను బాటిల్తో ఏం చేయాలనేసి.
బాటిల్తో ఆలుగడ్డ రెసిపీ, ఆలుగడ్డ వేసి. సర్లే చెయ్యి, ఏం వెరైటీ చేస్తున్నావు చూద్దాం.
ఇవి వీటిని ఉడికించుకోవాలి ఫస్ట్.
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఆలు ఫస్ట్ ఉడికించుకోవాలి కాబట్టి ఇంకా రెండు పీసెస్ అయితే కట్ చేసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నానండి కుక్కర్లోకి అయితే. ఇది కొద్దిగా లావు ఉంది కాబట్టి ఇంకా నాలుగు భాగాలు అయితే చేస్తున్నా. కొద్దిగా సాల్ట్ అలాగే వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఒక ఇది ఉడికే లోపల అయితే మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందామండి. నేను ఇంకా ఇక్కడైతే క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నానండి. చిన్నగా కావాలి కాబట్టి ఇంకా చాపర్లు అయితే వేస్తున్నా. ఇలా కట్ చేసుకొని ఫస్ట్ ఇంకా ఇప్పుడు కరివేపాకు కూడా కట్ చేసుకుందామండి చిన్నగా. ఇంకా క్యారెట్ అయితే చూడండి ఇంకా చిన్నగా ఇలా చేసుకున్నాను అనమాట. కరివేపాకు కూడా చిన్నగా తరుక్కున్నాను. ఇంకా ఆలు కూడా అయిపోయిందండి. విజిల్ అయితే వచ్చినాయి, మూడు విజిల్స్ అయితే. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇంకా ఇప్పుడైతే potato చల్లారినాయండి. ఇంకా ఇలా మనము పైన లేయర్ తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలన్నమాట.
ఇంక ఇప్పుడైతే మనం స్మాషర్తో అయితే ఆలుని స్మాష్ చేసుకోవాలన్నమాట బాగా మెత్తగా. చూడండి, ఇలా బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. చూడండి, వీలైనంత వరకు బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి మనం, ఎక్కడ పలుకు లేకుండా. ఇప్పుడు ఇందులోకి ఇలా స్మాష్ చేసుకున్న దాంట్లోకి మనము ఒక మూడు స్పూన్ల వరకు అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలండి, ఒక త్రీ స్పూన్స్. అలాగే మైదా కూడా ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కొద్దిగా కారం. చూడండి, ఇవన్నీ బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలన్నమాట. ఆలుగడ్డ మిశ్రమంలోకి మనం వాటర్ ఏమీ ఏం అవసరం లేదండి, మనకు ఇదే తడి సరిపోతుంది ఆలుగడ్డలోది. మనం కారం బదులుగా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. చూడండి, అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇంకా మనం బాటిల్లో పెట్టుకోవాలన్నమాట దీన్ని. అంటే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. మనము ఇది ఈ మిశ్రమాన్ని బాటిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనకు పెద్దది ఉంటే పెద్దది, ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే ఆ బాటిల్లో అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు బాటిల్ మూత అయితే మనము స్టార్ షేప్ అని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం బంగాళదుంప వెరైటీగా చేస్తున్నాం కాబట్టి ఇలా బాటిల్ మూత కూడా ఇలా వెరైటీగా కట్ చేసుకోవాలన్నమాట, స్టార్ షేప్లో. చూడండి ఇలా రావాలి మనకు. చూడండి ఇలా ఉండాలి షేప్ అనేది మనకు. నేనైతే ఈ పీట మీద అయితే వేసుకుంటానండి, అందుకని మనకు అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. చూడండి ఇక్కడ నేను బాటిల్కి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి మూత అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నానండి ఫ్రై చేయడానికి. చూడండి ఇట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారని ఈ షేప్లో అయితే వేసుకుంటున్నాను నేను, పొడవుగా కురుకురేలాగా ఉంటాయనేసి. తర్వాత ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు మనము. ఇంకా ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేస్తానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే మనము ఇంకొక వైపుకి అయితే తిప్పుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా బాగా కాలినాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలానే కాల్చుకోవాలన్నమాట. ఇలానే అన్నీ కాల్చుకోవాలి. ఇంకా ఇవి కూడా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి, మనకు potato అయితే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ potato kurkure అనొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ కూడా అనొచ్చు. పిల్లలకు ఇలా ఇష్టంగా తింటారనేసి ఇలా అయితే చేశానమాట, కుర్కురే టైప్ అనమాట. ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయినాయి కదా, టేస్ట్ అయితే ఎలా ఉందో చూసి చెప్తానండి మీకు. సౌండ్ వస్తుందా లేదా మీకు? చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. లోపల కూడా చాలా బాగా కాలిందండి. చూడండి, ఒక్క బాటిల్ ఉంటే చాలండి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో. బాటిల్తో కూడా ఇలా చేస్తారనేసి నాకు ఇప్పటివరకు తెలియదు అనమాట. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.